విరాట్ కోహ్లీ ఒక చిన్ననాటి స్నేహితుడి గురించి చెప్పాడు. అతని గురించి ఎంత గొప్పగా చెప్పాడో మీరే చూడండి.
Doesn't ask me for anything, literally nothing.
చిన్నప్పటి నుంచి విరాట్ కోహ్లీతో స్నేహం చేస్తున్నాడంట. చిన్నప్పటి నుంచి అంటే తన మొట్టమొదటి స్నేహితుడంట. కానీ ఏ రోజు విరాట్ కోహ్లీ సహాయం చేస్తా అన్నా కానీ, మనీ ఇస్తానన్నా కానీ, అండ్ ఆర్థిక పరంగా అలా చాలా సహాయం చేస్తానన్నా కూడా ఒక్కసారి కూడా వాళ్ళ ఫ్రెండ్ తీసుకోలేదంట. అది డబ్బు పరంగా అయినా, ఇల్లు పరంగా అయినా, గోల్డ్ పరంగా అయినా, ఏ పరంగా అయినా ఒక్కసారి కూడా హెల్ప్ చేస్తానన్నా ఒక్క రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా ప్రతిసారి జెన్యూన్గా తనకి తోడుండేవాడంట. తనకి జెన్యూన్గా సలహాలు ఇచ్చేవాడంట. విరాట్ కోహ్లీ చిన్నప్పుడు ఒక నార్మల్ ఫ్రెండ్, కానీ ఈ రోజు ఇండియాలోనే is the most number 1 సెలబ్రిటీగా మారిపోయాడు. ఇంత సెలబ్రిటీగా మారిపోయినా, ఇంత హెల్ప్ చేస్తానన్నా కూడా ఆ ఫ్రెండ్ చూడండి ఒక్క రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేయట్లేదు. కానీ ఇంకా స్నేహం అలాగే ఉంది, ఒక్క మార్పు కూడా తనలో లేదు అని చెప్పాడు విరాట్ కోహ్లీ. అతను ఎవరో మీకు తెలుసా? తెలిస్తే జర కామెంట్ చేయండి. మీ లైఫ్లో అలాంటి ఫ్రెండ్ మీకున్నాడా? అతన్ని ట్యాగ్ చేయండి.